అందరికీ నమస్కారం. మన రాజంపేట పార్లమెంటరీ పరిధిలో ఈ నెల 24వ తేదీన పీలేరులో జరగాల్సినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి రా తెలుగుదేశం పిలుస్తోంది కదలిరా అనే సభ ఈ నెల 27కి వాయిదా పడింది. కారణం ఏమంటే, అయోధ్యలో రామజన్మభూమి రామాలయం నిర్మితం సందర్భంగా అక్కడ శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్న కారణంగా చంద్రబాబు నాయుడు గారికి ఆహ్వానం అందడము, దానికి వెళ్ళాలని నిశ్చయించిన కారణంగా బిజీ షెడ్యూల్ ఉన్న కారణంగా ఈరోజు 24వ తారీఖు నాడు జరగాల్సిన సభను 27వ తారీఖుకి వాయిదా వేయడమైందని తెలుగుదేశం కార్యకర్తలకు, విఘ్నులకు, ప్రజలకు అందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. 27వ తేదీ యథావిధిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీ వింగ్ అందరూ కూడా విజయవంతం చేయాల్సిందిగా కిషోర్ కుమార్ రెడ్డి గారు జాతీయ ప్రధాన కార్యదర్శి గారి ఆధ్వర్యంలో పీలేరులో సభను విజయవంతం చేయాల్సిందిగా మరోసారి కోరుతున్నాను.